చెప్పేసి పోలీసులు చెప్పినట్టు సమాచారం. మరి దీని మీద మీరేమంటారు?
పోలీసు వాళ్ళు చెప్పింది మొన్న మొన్న కేటీఆర్ గారి బావమరిది విషయంలో కూడా అట్లే చెప్పారు. ఒకరిని తీసి ఒక అతను విజయ్ గారిని నన్ను తీసుకొచ్చి మాకేదో డ్రగ్స్ ఇచ్చిండని చెప్పిపించాడు. తర్వాత నెక్స్ట్ వచ్చి ఆయన ఏం చెప్పాడు అసలు నాకు అర్థం కాలేదు. ఇప్పుడు హరిప్రియ గారు చెప్పినట్టు ప్రజలకు ఇబ్బంది వచ్చినప్పుడు ప్రజల పక్షాన నిల్చొని ప్రశ్నించడమే నరేందర్ రెడ్డి గారు, కేటీఆర్ గారు చేసిన తప్ప. మీరు ప్రజలను పట్టించుకోకుండా ఈరోజు వాళ్ళను వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తూ ఉంటే పది సంవత్సరాలు ఈ రాష్ట్రానికి సేవలు అందించిన పార్టీగా ఐదు సంవత్సరాలు నరేందర్ రెడ్డి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న ఉన్న పరిస్థితులలో ఖచ్చితంగా వాళ్ళ పక్షాన నిలబడతారండి. వాళ్ళ పక్షాన సమస్య వింటారు, వాళ్ళ పక్షాన గొంతుకై వింటారు. ప్రభుత్వం చెవులు మూసుకొని కళ్ళు మూసుకొని పనిచేస్తూ ఉంటే ఖచ్చితంగా ప్రతి ప్రధాన ప్రతిపక్షంగా వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. దాని గురించి ఈరోజు ప్రశ్నించిండ్రు అనే ఒకే ఒక నెపంతో ఏం తప్పు చేశారండి రైతులు? ఈరోజు మా భూమి ఇయ్యమన్నారు. మా భూమి ఇయ్యమన్నప్పుడు తీసుకొచ్చి పెట్టారు. ఒకటి అడిగారు, ఇప్పుడు అక్కడ చదువు రాకపోయినా ఒక ఒక పెద్ద ఆయన ఒక మాట అడిగాడు. ఏమడిగాడు? కలెక్టర్ గారు వస్తున్నప్పుడు ఇంత పెద్ద ఇష్యూ జరుగుతున్నప్పుడు ఆరేడు నెలల నుండి విషయం రగులుతున్నప్పుడు మేము భూములు ఇవ్వమని స్పష్టంగా చెప్తూ ఉన్నప్పుడు మరి పోలీస్ హెల్ప్ లేకుండా ఎందుకు వచ్చారు మా ఊళ్ళకని అడుగుతున్నాడు. వాస్తవమే కదా, ఎక్కడైనా కూడా ల్యాండ్ అక్విజిషన్ అయితే పోలీస్ డిపార్ట్మెంట్ ఉండాలి. ఈరోజు పోలీస్ ఫెయిల్యూర్ని, ప్రభుత్వం వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ మీద నింద నెపం నెట్టేస్తున్నారు తప్పిస్తే నిజంగా అక్కడున్న ప్రజలకు మాట్లాడాలా, ప్రజల గురించి మాట్లాడాలి. అవును, ప్రజలందరూ ఈరోజు ఓట్లేస్తున్నారు కదా ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు, మరి ఆయన నియోజకవర్గంలో ఇంత పెద్ద ఇష్యూ అవుతుంది కదా, ఎందుకు ఒక్క మాట మాట్లాడలేకపోతున్నాడు? మీకు భరోసా ఇస్తాను, మీరు ఆందోళన చెందకండి అని నీకు ఓట్లేసిన నీ ప్రజలకు ఎందుకు మాట ఇవ్వలేకపోతున్నావు? కానీ దాని వెనుక కుట్ర ఉంది, కుట్ర ఎన్నుకున్న వాళ్ళని అరెస్ట్ చేస్తానని చెప్తున్నావు, అంత తీరిక ఉంది మీకు. కానీ మీకు ఓట్లేసిన వాళ్ళకు భరోసా ఇస్తా, ధైర్యంగా ఉండండి, నేనున్నా చూసుకుంటాను, ధైర్యం ఎందుకు ఇవ్వలేకపోతున్నాడు రేవంత్ రెడ్డి గారు? ఇవన్నీ ప్రజలు గమనిస్తలేరా? వాళ్ళు చేసిన తప్పేంటి? మేము భూమి ఇయ్యము అంటున్నారు. భూమి ఇయ్యమన్నప్పుడు వాళ్ళ బ్రతుకే భూమి, ప్రాణంతో సమానంగా భూమిని చూసుకుంటారు. భూమి ఇయ్యమన్నప్పుడు జబర్దస్త్గా దౌర్జన్యం చేసి వాళ్ళ భూమి లాక్కోవడం ఒకటైతే, వాళ్ళకి ఈరోజు ఓట్లేసిన వాళ్ళను ఈరోజు జైలు కటకటాలు ఊచలు లెక్క పెట్టిస్తూ ఉన్నారు. ఈరోజు గ్రామంలో ఎవరైనా ఉండాలంటే భయంతో వణికిపోతున్నారు, రాత్రి ఎప్పుడు ఎవరు వస్తారో ఏం చేస్తారని. మరి అంత భయాందోళన నీ కోట్లేసిన నీ ప్రాంతంలో ప్రజలుంటే ఎక్కడున్నారండి రేవంత్ రెడ్డి గారు అని అడుగుతున్నాం. మీ బాధ్యత కాదా ఇక్కడ అడగాల్సిన బాధ్యత? భరోసా ఇవ్వాల్సిన బాధ్యత లేదా? ఎమ్మెల్యేలుగా మా నియోజకవర్గంలో ఏమన్నా అయితే రాత్రి ఏదైనా గొడవ ఏంటంటే పొద్దున ఆరు గంటల వరకు మేము ఉంటాం. సరే మీరు ముఖ్యమంత్రి గారు, మీరు రాలేకపోతారు, కానీ కనీసం కనీసం మాట వరుస కన్నా ఒక మాట చెప్తలేరు కదా ఇక్కడ ఉన్న వాళ్ళకి. నీ కోట్లేసి గెలిపించిన పాపానికి వీళ్ళని తీసుకెళ్ళి జైలు వేస్తారా? మీ కోట్లేసి గెలిపించిన పాపానికి ఈరోజు ఇక్కడ భూములు లాక్కుంటారా? ఇక్కడేమో ఫార్మా ఫార్మాసిటీ పెడితే ఇక్కడ ఉద్యోగాలు వస్తాయట, ఫార్మా కంపెనీలు పెడితే. అదే మా దగ్గర ముచ్చటలు పెడితేనేమో కలుషితం అయిపోతుందంట. ఇది ఎక్కడి వితండ వాదం అండి? మీరేం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మీ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి, పోలీస్ వైఫల్యాన్ని, ఇంటెలిజెన్స్ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ఒక కలెక్టర్ వస్తున్నాడంటే, పబ్లిక్ హియరింగ్ అవుతుందంటే వందల మంది పోలీసు వాళ్ళు ఉంటారు అక్కడ.
మరి పక్క ఊళ్ళో హియరింగ్ పెట్టినప్పుడు, రెండు కిలోమీటర్ల దూరంలో హియరింగ్ పెట్టినప్పుడు అక్కడ పోలీసు ఉన్నప్పుడు పోలీసును వదిలిపెట్టి కలెక్టర్ గారు ఎందుకు వచ్చారు అంటే మీరే డ్రామా ఆడిందని అర్థమవుతుంది. ఏదో ఒక రకంగా ఏదో ఒక రకంగా ఇది చేసి దీన్ని మళ్ళీ డైవర్ట్ చేయాలనే ప్రయత్నం చేస్తున్నది స్పష్టంగా ప్రజలకు అర్థమైంది. ఇప్పటికైనా పునఃపరిశీలించుకోండి ముఖ్యమంత్రి గారు, ఇప్పటికైనా రీథింక్ చేయండి, మీరు చేస్తున్నది తప్పని రియలైజ్ కండి, ఇక్కడున్న వాళ్ళకి న్యాయం చేయండి.
ఇప్పుడున్న రైతులను ఎవ- ఎట్లా మేడం, వాళ్ళంతా జైల్లో ఉన్నారు, వాళ్ళని ఎవరు విడిపిస్తారు, వాళ్ళ బాధ్యత ఎవరు తీసుకుంటారు?
వాళ్ళందరికీ వాళ్ళందరికీ ఒక భరోసా కల్పించమని కేసీఆర్ గారు ఈరోజు మమ్మల్ని ఇక్కడ పంపించారు. ఈరోజు వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా మా మా కుటుంబ సభ్యులుగానే భావిస్తూ ఉన్నాం. వాళ్ళ కుటుంబంలో వచ్చిన ఇబ్బంది ఏదైతే ఉందో అక్కడున్న లేడీస్కి కానీ లోపల ఉన్న వాళ్ళకి ఒక భరోసా కల్పించి ఏదున్నా బీఆర్ఎస్ పార్టీ చూసుకుంటుంది, భయ టెన్షన్ పడొద్దు, భయపడొద్దు, ధైర్యంగా ఉండండి అని ధైర్యం చెప్పి రమ్మని ఈరోజు మమ్మల్ని ఇక్కడ పంపించారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ పక్షాన నిలబడుతుంది.
Thank you.